ఇప్పుడే తొలిసారి విన్నారు, <clears throat> road పక్క నుండి విన్నారు. వీళ్ళతో మాట్లాడితే స్పందించరేమో అని నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. రాత్రి 11 గంటలకి, 12:30కి ఆయనకి మెళుకు వచ్చింది. ఎందుకో తెలుసా? పట్టపగల్లాగా లోన గదిలో వెలుగు కనబడుతుంది. పట్టపగల్లాగా 12:30కి వెలుగు కనబడుతుంది ఏంటి అని గబగబా వెళ్ళి చూశాడు. షికాగో పట్నం సగం కాలిపోవటం మొదలుపెట్టింది. పరిగెట్టుకుంటూ అక్కడికి వెళ్ళాడు. ఏ వీధిలో అయితే ఆయన వాక్యం బోధించాడో ఆ వీధిలో 48 మంది ఆ మధ్యాహ్నం ఆ రాత్రి చనిపోయారు. అక్కడ కూర్చొని డిఎల్ మూడీ ఏడ్చాడు. రాత్రి నాతో దేవుడు చెప్పాడు వీళ్లతో మాట్లాడమని. నేను వీళ్ళెందుకు మారతారని మాట్లాడలేదు. ఒకవేళ వీళ్ళు నరకంకి వెళ్తే కారణం నేనే కదా. నాకు కూడా అదే భయం ఉంది ఈ మధ్యాహ్నం. మీలో ఎవరైనా ఈ మాటలు సరిగ్గా పట్టించుకోకుండా నరకానికి వెళ్తే నా నెత్తి మీద చెయ్యేసి చెప్తున్నాను, దానికి బాధ్యుణ్ణి నేను కాదు. వినకపోతే నీదే కారణం. వినకపోతే, చెప్పకపోతే తప్పు నాది. చెప్పిన తర్వాత వినకపోతే తప్పు.